మేడారం జాతర వేళ రోగుల ఆరోగ్యరీత్యా అన్ని ఏర్పాట్లు చేసినట్లు ములుగు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ Mulugu area sectorial officer Ahmed Babu తెలిపారు. మేడారం మహాజాతర సందర్భంగా భక్తుల అనారోగ్యం ఏర్పడితే తక్షణ చికిత్స సదుపాయం ఏర్పాటు చేశామన్నారు. భక్తులకు ఎలాంటి అనారోగ్య సమస్య తలెత్తినా స్థానికంగా ఉన్న హెల్త్ కేర్కి రావాలన్నారు.
సమ్మక్క సారక్క దర్శనం కోసం వచ్చాం. చాలా బాగుంది ఇక్కడ. చాలా బాగుంది.
అన్నీ బాగున్నాయి, అన్ని సౌకర్యాలు బాగున్నాయా?
అన్ని బాగుంది ఇక్కడ.
ఎక్కడి నుంచి వచ్చింది మీరు?
మేము మహారాష్ట్ర నుండి, ఆదిలాబాద్ నుండి, కిన్వట్ నుండి.
మహారాష్ట్ర?
కిన్వట్, మహారాష్ట్ర, నాందేడ్ నుండి వచ్చాము.
ఓకే.
అక్కడ నుండి నిన్న బయలుదేరామంటే ఈ రోజు చేరుకున్నాం.
ఎన్ని రోజులు ఉంటారా మేడం?
4 రోజుల దాకా, పౌర్ణిమ దాకా ఉండి వెళ్ళిపోతాం.
ఎంతమంది వచ్చారు మొత్తం మీరు?
మేము 30 మంది వచ్చాము.
స్నానం అయిందా?
స్నానాలు అయినాయి. ఇప్పుడు పూజ చేసుకొని రూమ్కి వెళ్ళి, రూమ్ సౌకర్యాలు కూడా చాలా బాగున్నాయి. ముందటి కంటే 3 ఏళ్ళ 4 ఏళ్ళ కింద నుంచి వస్తున్నాం మేము. అప్పటికంటే ఇప్పుడు చాలా బాగా సౌకర్యం చేస్తున్నాం. Thank you.